ప్రేక్షకులకు నమస్కారం. Charitra lo Eeroju May twenty second చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పదిహేడు వందల డెబ్బై రెండు భారత సాంఘిక సంస్కర్త raja ram mohan roy జన్మించారు. ఆయన సమాజంలోని దుర్గుణాలను తొలగించి న్యాయం, సమానత్వం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి. సతీ సహగమనం నిరోధించడం, మహిళల విద్యను ప్రోత్సహించడం వంటి మార్పులకి ఆయన పునాది వేశారు. raja ram mohan roy ఆధునిక భారత సమాజానికి ఆద్యుడు. మే ఇరవై రెండు అంతర్జాతీయ జీవవైవిధ్య దినోత్సవం. ప్రపంచమంతా జీవ వైవిధ్యం అంటే మన చుట్టుపక్కల ఉన్న అన్ని జీవుల భిన్నత్వాన్ని గుర్తించి వాటిని సంరక్షించుకోవాలనే ఉద్దేశంతో జరుపుకుంటారు. ప్రకృతి అందించే సమృద్ధి, భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన పరిసరాలు అందించడంలో జీవ వైవిధ్యం కీలకం. మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకుంటే ప్రకృతి సౌందర్యం, జీవన విధానం సుస్థిరంగా కొనసాగుతుంది. పంతొమ్మిది వందల అరవై మే ఇరవై రెండు దక్షిణ చిలీలో అత్యంత భారీ తీవ్రత గల భూకంపం సంభవించింది. తొమ్మిది పాయింట్ ఐదు రిక్టర్ స్కేలు తీవ్రతతో ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భూకంపంగా గుర్తింపు పొందింది. ఈ ప్రకంపనలు చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ నష్టం, ప్రాణనష్టాలు కలిగించాయి. ప్రకృతి శక్తుల పీడనగా ఈ ఘటన భూకంపాల విషయంలో అవగాహన పెంపొందించే ఒక కీలక సంఘటన. రెండు వేల తొమ్మిది manmohan singh భారతదేశపు పదమూడవ ప్రధానమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ఆర్థిక రంగంలో విప్లవాత్మక మార్పులు చేపట్టిన గొప్ప నేత. ఆయన నాయకత్వంలో భారతదేశం మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిలోన్ ద్వీపం కొత్త రాజ్యాంగాన్ని అమలు చేసి అధికారికంగా రిపబ్లిక్ ఆఫ్ శ్రీలంకగా పేరు మార్చుకుంది. ఇది శ్రీలంకకు స్వాతంత్ర్యం తరువాత ఒక కొత్త చరిత్రగా నిలిచింది. ఈ మార్పుతో శ్రీలంక స్వయం పాలన దేశంగా మరింత బలపడింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.